Hi friends, welcome back to my channel Devi Dreams.
మనం ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న simhachalam giri pradakchina ఈరోజే. చూడండి, భక్తులందరూ ఎంత ఉత్సాహంగా పాల్గొన్నారో గిరి ప్రదక్షిణలోని. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము. భక్తులందరూ చాలా సంతోషంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా చాలా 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 దూరం నుండి ఎక్కడెక్కడి నుండి వచ్చారు భక్తులందరూ. భక్తితో అందరూ కూడా గిరి ప్రదక్షిణ చేయడానికి ముప్పై రెండు కిలోమీటర్లు ఉత్సాహంగా అడుగులు ముందుకేస్తున్నారు. మనం కూడా సంతోషంగా ఈ ఉత్సవంలో పాల్గొందాము. చూడండి, మా ఆవిడ కూడా కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ ప్రారంభిద్దామని ఉత్సాహంగా ఉల్లాసంగా పరిగెడుతుంది. మీరు కూడా మనతో పాటు పాల్గొనడానికి రండి. సింహాచలం మెట్ల మార్గం దగ్గర ఏర్పాటు చేసిన కొబ్బరికాయ కొట్టే స్థలానికి వచ్చేసాము. చూడండి, రండి, కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ ప్రారంభిద్దాము. కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ పూర్తి చేసి తిరిగి వచ్చేసరికి ఇదే ఉత్సాహంతో మళ్ళీ ఉండాలని కోరుకుంటూ నారాయణ్ణి కొబ్బరికాయ కొట్టి ప్రారంభిస్తున్నాను. రండి, మా ఆవిడ నేను కలిపి కొడుతున్నాం, రండి చూడండి.
ఓం నమో నారాయణాయ. నా గిరి ప్రదక్షిణ కొబ్బరికాయతో కొట్టి స్టార్ట్ చేద్దామని వెళ్ళాను.
స్వామివారికి పూలతో అలంకరించిన రథాన్ని రెండు గంటల నుండి ప్రారంభించారు. చూడండి ఎంతలాగా అలంకరించారో, ఎంత అందంగా ఉందో రథం. ఇప్పుడు ప్రారంభించబోతున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ రథంతో పాటు గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలని ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నాము. చాలా బాగుంది రథం. స్వామివారి పువ్వుల మధ్య, బంతి పూల మధ్య అందంగా అలంకరించి చాలా జాగ్రత్తగా తీసుకువెళ్తున్నారు. రథంతో పాటు కూడా భక్తులందరూ కూడా ప్రయాణం చేద్దామని రెడీగా ఉన్నారు. మీరు కూడా వచ్చి పాల్గొనండి.